హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇది ఈస్టర్ ముందు వీడియో అనమాట, ప్లెయిన్ సండే వీడియో. సో ఆ రోజైతే చర్చ్ ముగించేసుకొని బయటకు వచ్చామన్నమాట. బయటకు వస్తే చాలా రష్గా ఉంది. అంటే ఇక్కడ బెగ్గర్స్ ఉన్నారు, అడుక్కునే వాళ్ళు. కొంచెం వాళ్ళందరికీ ఏదో మాకు తోచినంత సాయం చేశాము. బట్ వీళ్ళందరికీ మాత్రం ఎప్పటికైనా ఏదో ఒక పెద్ద హెల్ప్ చేయాలని నాకుంది మనసులో. సో మా వారితో డిస్కస్ చేశాను, మనం ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా హెల్ప్ చేద్దాము, అప్పటి వరకు మనకున్న దాంట్లో హెల్ప్ చేద్దాము అని అన్నారు. సో నేనైతే దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ నేను చెప్తున్నా ఫ్రెండ్స్, నా యూట్యూబ్ కానీ సక్సెస్ అయితే ఇలాంటి పీపుల్స్కి నేను చాలా హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నాకు ఇట్లా హెల్ప్ చేయడం చాలా ఇష్టం అన్నమాట. బట్ నా దగ్గర ఇప్పుడు లేవు కాబట్టి నేను చేయలేకపోతున్నా. ఫ్యూచర్లో దేవుని దయ వల్ల ఇట్లాంటి హెల్ప్లు ఇంకా చాలా చేయాలని దేవుని కోరుకుంటున్నాను నేను. సో మీరు కూడా హెల్ప్ చేయండి మీకు తోచినంత. అవి మన పిల్లలకి దీవెనలు అవుతాయి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.